సంధ్యా థియేటర్ ఘటనలో తీవ్రంగా గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజను పరామర్శించిన మంత్రి సీతక్క మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ కాంతి వెస్లీతో కలిసి కిమ్స్ ఆసుపత్రిని సందర్శించారు. శ్రీతేజకి చికిత్స అందిస్తున్న డాక్టర్లతో మాట్లాడి శ్రీతేజ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని బాలుడి తండ్రికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ సినిమా రిలీజ్ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి మరణించడం అత్యంత దురదృష్టకరమని, బాలుడు శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి కొంత మెరుగుపడిందని, అతని కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలుస్తుందని, మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ప్రత్యేక అధికారిని నియమించి శ్రీతేజకు అందుతున్న చికిత్సను పర్యవేక్షిస్తున్నామని, శ్రీతేజ త్వరగా కోలుకుంటాడన్న ఆశతో ఉన్నామని, నూతన సంవత్సరంలో చిన్నారి శ్రీతేజ ఆరోగ్యవంతుడై వస్తారన్న నమ్మకం ఉందన్నారు.
మరి జీవన్ మరణంతో కొట్టుమిట్టాడుతున్న సందర్భంగా మా ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాలుగా సీఎం గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ, మా ప్రతినిధులు కూడా ఎప్పటికప్పుడు వస్తూ, మా శాఖ నుంచి కూడా ఇక్కడ ప్రత్యేకంగా అధికారిని నియమించి పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద రెగ్యులర్గా అంటే వచ్చిపోయే వాళ్ళ ఒత్తిడి కూడా ఉంటుందనే ఉద్దేశంతో అవన్నీ కొంత అవాయిడ్ చేస్తూ మరి వాళ్ళకు ఈరోజు మనోధైర్యాన్ని కల్పించి తప్పకుండా తను ఇప్పుడు వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చిండు, తొందరలో కోలుకొని బయటికి రావాలని కోరుకుంటా ఉన్నాం. డాక్టర్స్ కూడా స్పెషల్ ట్రీట్మెంట్, స్పెషల్ కేర్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మాకు హోప్ ఉంది తను ఆరోగ్యంగా సంతోషంగా బయటకు వస్తాడని. తను కోల్పోయిన తల్లిని మనం తీసుకురాలేం, కానీ ఇన్ని రోజులుగా ఇటు ప్రభుత్వం కానీ ఇటు డాక్టర్స్ కానీ అందరూ కూడా శ్రీతేజ్ యొక్క ప్రాణాలు కాపాడడం కోసం అన్ని రకాల ఎఫర్ట్స్ కూడా పెట్టడం జరుగుతుంది. తప్పకుండా నూతన సంవత్సరంలో తను.